హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? పార్టీలోకి వచ్చిన ధాత్రి దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ మేడం, మీరు అంటూ అడిగాడు ఆ పార్టీని ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళలో ఒక అతను. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, ఇప్పుడు నేను మీడియా తరపు నుంచి ఇక్కడికి వచ్చాను అని తెలిస్తే నన్ను ఇక్కడే ఉతికి ఆరేస్తారు. దేవుడా, ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో ఏంటో అన్న భయంతో గొంతు తడి ఆరిపోతూ ఉండగా నీళ్లు నములుతూ ఉంది ధాత్రి. ఆమె వెనక ఉన్న సహస్ర కావ్యల పరిస్థితి కూడా ఆల్మోస్ట్ అలానే ఉంది. అప్పుడే, హాయ్ ధాత్రి, ఏంటి ఇంత లేటుగా వచ్చావు అంటూ ఆమె దగ్గరికి వచ్చి చనువుగా ఆమె చేతిని పట్టుకున్నాడు ఆనంద్. ఆ చర్యతో ఒక్క ధాత్రి మాత్రమే కాదు, వెనక ఉన్న సహస్ర కూడా షాక్తో కప్పలా నోరు తెరుచుకుంది. ఓ సారీ సార్, మేడం మీ తరపున సారీ, తెలియక అడిగాను, I'm so sorry, మీరు పార్టీ ఎంజాయ్ చేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. The great business man Anand Raj ఒక అమ్మాయి చెయ్యి పట్టుకోవడం అక్కడ ఉన్న వారందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. చుట్టూ ఉన్న వాళ్ళని నవ్వుతూ చూస్తూ, ఏంటి సీక్రెట్ ఆపరేషనా అడిగాడు ఆనంద్. ఆల్మోస్ట్ అలాంటిదే సార్, మా రిపోర్టర్స్కి ఇలాంటి అడ్వెంచర్లు అన్నీ తప్పవు కదా. రోజుకో వేషం వేసుకుని ఇలా మీ సెలబ్రిటీల చుట్టూ తిరిగితేనే మాకు బ్రేకింగ్ న్యూస్లు దొరుకుతాయి, అవి దొరికితేనే మాకు జీవితం ఉంటుంది నవ్వుతూనే అంది ధాత్రి. మీరు రోజు వేసే వేషాల గురించి నాకు తెలియదు, కానీ ఈ రోజు వేసిన వేషం మాత్రం అద్భుతంగా ఉంది. You looking gorgeous అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడు ఆనంద్. Thank you sir చిన్న చిరునవ్వుతో చెప్పింది ధాత్రి. చూస్తూ ఉంటే మీ బాస్ చాలా కూల్ పర్సన్లా కనిపిస్తున్నాడు, పైగా చాలా రొమాంటిక్ కూడా అనుకుంటా. ఈ పార్టీలోనే చాలా అందంగా ఉన్న అమ్మాయిని 5 నిమిషాల్లో పడేశాడు అంది కావ్య. అవును, ఆమెను చూసి ఓ సొల్లు కార్చేసుకుంటున్నాడు వెధవ సచ్చినాడు. ఆమె అంత అందంగా లేకపోయినా నేను కూడా అందంగానే ఉన్నాను కదా. ఇలాంటి పొగడ్తేదో ఒకటి నా మొహన్ కూడా పడేస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. మాతో మాట్లాడేటప్పుడు ఏదో మాడిపోయిన వంకాయ మొహం ఒకటి వేసుకుని, నువ్వు నవ్వితే నాకు నచ్చడం లేదు, ఏడిస్తే బాగుంటుంది, నేను ఏడిపిస్తాను అంటాడు. కానీ ఇప్పుడు చూడు ఎలా కిలకిలా ఎకిలిస్తూ మాట్లాడుతున్నాడో, సైకో సచ్చినాడు అని కచ్చిగా తిట్టుకుంటూ ఉంది సహస్ర. ఆ తిట్లు విన్న కావ్యకి ఏదో అనుమానం రావడంతో, నిజం చెప్పు, నీకు మీ బాస్కి మధ్య ఏమీ గొడవలు లేవు కదా అని అడిగింది ఆమె.
ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఉంటే మాత్రం నువ్వేం చేస్తావు? ప్రత్యేక సమావేశాలన్నీ ఏర్పాటు చేసి ప్యాచప్ చేస్తావా అని అడిగింది సహస్ర. చిచి, అలాంటిది నేనెందుకు చేస్తాను అంది కావ్య. కదా మరి మూసుకుని పదా అని ఆమెని తీసుకుని వెళుతుంది సహస్ర. ధాత్రిని తీసుకువెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాడు ఆనంద్. అక్కడ కూర్చుని ఆ చుట్టూ పరిసరాలని, ఆ పార్టీకి వచ్చిన సెలబ్రిటీస్ని గమనిస్తూ ఏ న్యూస్ తనకి దొరుకుతుందా, బ్రేకింగ్ న్యూస్ చేసేద్దామా అన్నట్లు చూస్తూ ఉంది ధాత్రి. అలా అందరినీ గమనిస్తూ ఉన్న ఆమె కళ్ళు ఒకరి వైపుకి వెళ్ళగానే అలాగే ఆగిపోయాయి. రెప్ప వేయడం కూడా మర్చిపోయాయి. ఏమాత్రం చూపు పక్కకు తిప్పుకోకుండా కోపంగా తన వైపే చూస్తూ ఉన్న ఆకాష్ని చూడగానే ఆమెకి లైట్గా భయంతో ఒళ్ళు వణకడం మొదలుపెట్టింది. వామ్మో, ఈ రాక్షసుడేంటి ఇక్కడ ఉన్నాడు? వీడు ఉంటాడని తెలియక నేను కూడా ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయినట్లున్నానే. అయినా ధాత్రి, ఈ పార్టీకి సెలబ్రిటీస్ అందరూ వస్తారు అని, నీ మొగుడు కూడా ఒక పెద్ద సెలబ్రిటీ అన్న సంగతి ఎలా మర్చిపోయి చచ్చావే బాబు. వాడి చూపు చూస్తుంటేనే నిన్ను చంపేసేటట్లుంది. ఇంకా వాడి చేతికి నువ్వు ఒంటరిగా దొరికావో నీ సంగతి అంతే. వేడి వేడి సూప్లో నిమ్మకాయ పిండుకున్నట్లు నిన్ను పిండుకుని మరీ తాగేస్తాడు అని మనసులో అనుకుంటూ ఆమె ఉండగానే ఆమె ఫోన్ రింగ్ అయింది. ఫోన్ స్క్రీన్పై my love అన్న కాలర్ ఐడి చూసి ఒక్కసారి అదిరిపడింది ధాత్రి. ఏంటిది ఇలా, నేను ఎవరి నెంబర్ సేవ్ చేయలేదు కదా, మరి my love అని కాలర్ ఐడి ఏంటి ఇలా చూపిస్తుంది అని అనుకుంటూ ఏదో అనుమానం రావడంతో తల ఎత్తి ఆకాష్ వైపు చూసింది ఆమె. అతను ఎవరికో ఫోన్ చేస్తూ కనిపించాడు. అది చూసి అమ్మని అమ్మ, డౌట్ లేదు, ఈ కాల్ ఖచ్చితంగా నా మొగుడు నుంచే అనుకుంటా, మొన్న ఫోన్ తీసుకున్నప్పుడు కాలర్ ఐడి మార్చినట్లున్నాడు అని మనసులో అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేసి హలో అంది Dhatri. Second floor room number 206 అని చెప్పి కాల్ కట్ చేశాడు ఆకాష్. ఇప్పుడు రూమ్కి ఎందుకు? అయినా ఇంతమంది ముందు కాల్ చేసి రూమ్ నెంబర్ ఎలా చెప్తారు ఈయన? అసలు బుద్ధి లేదా? అక్కడికి వెళితే నా పరిస్థితి ఏంటో, అలా అని వెళ్ళకపోయినా ప్రాబ్లమే అని మనసులో భయపడుతూ బిత్తర చూపులు చూస్తూ ఉంది ఆమె. ఆకాష్ మాత్రం ఆమెని సీరియస్గా చూసుకుంటూ లిఫ్ట్ వైపు వెళుతున్నాడు. దాంతో ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంది ధాత్రి. ఏమైంది? ఎందుకు అంత నర్వస్గా ఫీల్ అవుతున్నారు? అడిగాడు ఆనంద్. నథింగ్, అలాంటిదేం లేదు. పార్టీలో క్రౌడ్ ఎక్కువగా ఉంది కదా, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే అంటూ కవర్ చేసింది ధాత్రి. అప్పుడే ఆనంద్ ఫోన్ రింగ్ అయింది. ఆ కాల్ లిఫ్ట్ చేసి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు అతను. ఆ తర్వాత 2 సెకండ్లకి ఆ కాల్ కట్ చేసి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు ఆనంద్.
అతను స్టెప్స్ వైపు వెళ్ళడం చూసి అతన్నే ఫాలో అవుతూ ఉంది ధాత్రి. ఏయ్ పద పద వెళ్ళిపోతున్నాడు వాడు కంగారు పెట్టింది సహస్ర. హా వెళ్ళని, అతను వెళ్తే నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? మనం వచ్చింది పార్టీ ఎంజాయ్ చేయడానికి కదా, అది చేద్దాం అంది కావ్య. ప్రాబ్లం నాకు కాకపోతే నీకా? అసలు నేను వచ్చిందే వాడి కోసం కదా అంది సహస్ర. ఏంటి వాడి కోసం వచ్చావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కొంపతీసి వాడిని నువ్వేమైనా లవ్ చేస్తున్నావా? అనుమానంగా అడిగింది కావ్య. మతిస్థిమితం ఉన్నవాడు ఎవ్వడు కూడా అలాంటి మెంటల్ ఫెలోని లవ్ చేయడు. కానీ నువ్వు నీ దిక్కుమాలిన ఆలోచనలన్నీ పక్కన పెట్టి ముందు పద. వాడి గురించి నేను తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అవి ఏంటో నీకు తర్వాత చెప్తాను అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని అతని వెనక లాక్కుని వెళ్ళిపోయింది సహస్ర. ఆకాష్ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళడం చూసి ఆకాష్ గారు అంటూ అరుస్తూ అతని దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఇక్కడ ఎంత అద్భుతంగా పార్టీ జరుగుతుంటే మీరు ఇక్కడ జరుగుతున్న పార్టీని ఏమీ పట్టించుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? రండి, అక్కడ మీకోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు అంటూ చనువుగా అతని చేయి పట్టుకుని మళ్ళీ పార్టీలోకి లాక్కుని వచ్చింది మేఘన. అంతమంది ముందు ఆమెను ఇగ్నోర్ చేయడం కుదరకపోవడంతో మౌనంగా ఆమె వెనకే వచ్చాడు ఆకాష్. స్టెప్స్ మీదుగా పైకి వచ్చిన ఆనంద్ అక్కడ ఎవరూ లేకపోవడం గమనించి తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి ఆ కాల్ లిఫ్ట్ చేయగానే, హా మమ్మీ చెప్పు, ఏంటి నీ గొడవ? బయటికి వచ్చినా కూడా నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వా? కాల్ చేసి ఏదో ఒకటి చెప్తూ విసిగిస్తూనే ఉంటావు అంటూ ఆమెపై అరిచాడు ఆనంద్. అతను వెనకే వచ్చిన ధాత్రి అతనికి కనిపించకుండా గోడచాటుగా నిలబడి అతని మాటలన్నీ వింటూ ఉంటే ఆమె వెనకే నిలబడి ఆమె ఏం చేస్తుందో అని చూస్తూ మరొక పక్క ఆనంద్పై కూడా ఒక కన్ను వేసి ఉంచింది సహస్ర. ఆమె వెనకే మౌనంగా ఉంది కావ్య. నా గొడవ సరే కానీ నువ్వెక్కడున్నావురా? ఇందాక కాల్ చేసినప్పుడు వెనక ఆ గోలేంటి అంటూ అరుస్తూ ఉంది అనురాధ. అబ్బా మమ్మీ, నేను ఒక ఇంపార్టెంట్ పార్టీకి వచ్చాను. ఇక్కడ నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. విసిగించకుండా ముందు విషయం ఏంటో చెప్పు మమ్మీ అరిచాడు ఆనంద్. అంటే నా అనుమానం నిజమే అన్నమాట. ఈ ఆనంద్పై ఫోకస్ పెడితే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరకడంతో పాటు తెర వెనుక ఉన్న అసలు రాక్షసుడెవడో బయటకు వస్తాడు. సో ఇతన్ని అస్సలు విడిచిపెట్టకూడదు అని ధాత్రి అనుకుంటే, ఆ ఇంపార్టెంట్ పనేంటో తెలుసుకోవడం కోసమేరా నేను వచ్చాను నీ వెనక అని సహస్ర మనసులో అనుకుంది.
నీకు పని లేనిదెప్పుడురా? ఎప్పుడు ఏదో ఒక హడావిడిలో ఉంటానే ఉంటావు. కానీ ముందు విషయం చెప్తాను విను. పొద్దున గుడిలో ఒక స్వామీజీని కలిశాను. నీకు త్వరగా పెళ్ళి కావాలి అంటే 13 సోమవారాలు క్రమం తప్పకుండా చేయమన్నారు. రేపు సోమవారమే కదా, అందుకే నీకు ఒకసారి గుర్తు చేద్దామని కాల్ చేశాను అంది అనురాధ. ఆ మాటతో బాగా మండడంతో, అబ్బా మమ్మీ, ఉండగా ఉండగా నీకు పిచ్చి ఎక్కువైపోతుంది. సోమవారం చేస్తే పెళ్ళి ఎలాగవుతుందే? అయినా నాకన్నా ముందు పుట్టినవాడు అంటూ ఒకడు ఉన్నాడు కదా, వాడి పెళ్లి కోసం ఏం వారాలు చేయాలో ఏం మొక్కులు మొక్కాలో కనుక్కో, ఆ వారాలు చేయి. అప్పుడు వాడికి పెళ్ళి అవుతుంది, నీకు కోడలతో ముట్టించుకోవాలి అన్న కోరిక తీరుతుంది. అంతే తప్ప నన్ను హింస పెట్టకే బాబు. అసలే బ్రెయిన్లెస్ పీపుల్స్ అందరూ ఆ గుడిల్లోనే తిరుగుతూ అందరి మీద నోళ్లు వేసుకుని పడిపోతూ ఉంటారు. వాళ్ళ నోట్లో పడి టార్చర్ని తట్టుకుంటూ క్యూలో నిలబడి దర్శనం చేసుకునే ఓపిక నాకు లేదు. నన్ను వదిలేయ్, ముందు కాల్ కట్ చేయి అంటూ అరిచాడు ఆనంద్. ఆ అరుపుకి అదిరిపడిన అనురాధ కాల్ కట్ చేసేసింది. ఏంటి, నీకన్నా ముందు పుట్టిన వాడికి పెళ్లి చేయాలా? వాడికి పెళ్లి చేస్తే మరి వాడిని చేసుకున్న నాగతేమైపోవాలరా వెధవా. ఇలాంటి దిక్కుమాలిన సలహా ఇచ్చిన నీ నాలుక బయటికి లాగి మరీ కోసి అవతల పారేయాలిరా అని ధాత్రి అనుకుంటే, అంటే వీడికి నేను బ్రెయిన్లెస్ పీపుల్లా కనిపిస్తున్నానా వెధవా? ఈసారి కనుక గుడిలో నాకు అలా కనిపించాలి, నీతో పొర్లు దండాలు పెట్టిచ్చేస్తాను సచ్చినోడా అని సహస్ర తిట్టుకుంటూ ఉంది. ఇన్ని రోజులు ఈమె చేదస్తంతో డాడీ ఎలా వేగారో ఏమో కానీ చంపేస్తుంది అని అనుకుంటూ పార్టీలోకి తిరిగి వెళ్ళడానికి వెనక్కి తిరిగాడు ఆనంద్. అది చూసి అక్కడి నుంచి వెళ్ళడానికి వెనక్కి తిరిగిన ధాత్రికి తన వెనకే ఉన్న సహస్ర, కావ్య కనిపించారు. ఏ మీరేంటి ఇక్కడ? చిన్నగా అరిచింది ధాత్రి. అది అది మా కావ్యకి అర్జెంట్ వాష్రూమ్ అంటే పైనేమన్నా ఉందేమో అని ఇలా తీసుకువచ్చాను తడబడుతూ అంది సహస్ర. దాంతో బాగా కోపం రావడంతో ఆమె కాలు మీద తన కాలు వేసి గట్టిగా తొక్కింది కావ్య. ఆ నొప్పిని అతి కష్టంగా భరిస్తూ ఉంది సహస్ర. అయ్యో, ఇది ప్రైవేట్ ఏరియా, ఇక్కడ వాష్రూమ్ యూజ్ చేయకూడదు, కిందకి నడవండి. ఇక్కడ ఎవరైనా మనల్ని చూసారు అంటే మన సంగతి అంతే, కిందే ఎక్కడో ఉంటుంది అని అంటూ వారిద్దరినీ కంగారుగా కిందకి తీసుకువెళ్ళిపోయేసరికి అక్కడ ఆకాష్తో అందంగా కపుల్ డాన్స్ వేస్తూ కనిపించింది మేఘన. అది చూసిన ధాత్రి పిడికిలి కోపంతో బిగుసుకుంది. దొంగ మొహంది, దీనికి నా మొగుడు తప్ప వేరే ఎవ్వరూ దొరకడం లేదా ఏంటి డాన్స్ వేయడానికి? ఎప్పుడు చూసినా తేనెటీగలాగా వీడి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది అని తిట్టుకుంటూ ఆమె నడుంపై ఉన్న ఆకాష్ చేతిని అలాగే కోపంగా చూస్తూ ఉంది ధాత్రి. ఆమెతో డాన్స్ చేస్తూనే కళ్ళతో ధాత్రి ఎక్కడ ఉందా అని వెతుకుతూ ఉన్నాడు ఆకాష్. చివరికి తన ఎదురుగా ఆమె కనిపించేసరికి మేఘన నడుంపై గట్టిగా బిగుసుకుంది ఆకాష్ చెయ్యి. ఇప్పటి వరకు కొంచెం ఇబ్బందిగా డాన్స్ చేస్తున్న ఆకాష్ ఇప్పుడు చాలా సంతోషంగా ఆమెను కావాలని టచ్ చేస్తూ మరీ డాన్స్ చేస్తూ ఉన్నాడు. ఆ టచ్కి మేఘన మురిసిపోతూ ఉంటే ధాత్రి మండిపోతూ ఉంది. సహస్ర పదవే, మనం కూడా డాన్స్ వేద్దాం అంది కావ్య. ఏంటి చేసేది? అది కపుల్ డాన్స్. అక్కడ డాన్స్ చేయాలంటే మనకి పార్ట్నర్స్ ఉండాలి. నువ్వు నేను చేస్తే అంత బాగోదు, కానీ మూసుకుని నిలబడు అని సహస్ర కసురుకోవడంతో మొహం మార్చుకుని అలాగే వాళ్ళని చూస్తూ ఉండిపోయింది కావ్య. అప్పుడే కిందకి దిగి కోపంగా ఆకాష్ మేఘనలను చూస్తూ ఉన్న ధాత్రిని చూసి, ఏంటి అలా తినేసేలా చూస్తున్నారు, ఏం జరిగింది అని అడిగాడు ఆనంద్. డాన్స్ చూస్తున్నా పళ్ళు కొరుకుతూ అంది ధాత్రి. చూడడం ఎందుకు, నువ్వు కూడా డాన్స్ చేయవచ్చు కదా అడిగాడు ఆనంద్. డాన్స్ చేయాలంటే పార్ట్నర్ ఉండాలి కదా, ఎవరి పార్ట్నర్లని వాళ్ళు వదిలి వేరే ఒకరితో డాన్స్ చేస్తూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు కదా అక్కడ, అదే చూస్తున్నా అంది ధాత్రి. అంటే మీకు పార్ట్నర్ ఉన్నాడా అనుమానంగా అడిగాడు ఆనంద్. ఆ ప్రశ్నతో అదిరిపడి, ఆహా లేదు లేదు, నాకు పార్ట్నర్ ఉండడం ఏంటి, అలాంటిదేమీ లేదు, నేను ఒక్కదాన్నే ఇక్కడికి వచ్చాను, నేను జనరల్గా అందరి గురించి మాట్లాడుతున్నాను అంతే అంటూ తడబడుతూ సమాధానం చెప్పింది ధాత్రి. ఓ అవునా, అయితే మీరు నాతో కలిసి డాన్స్ చేయడానికి ఎలాంటి అభ్యంతరం చెప్పరన్నమాట అడిగాడు ఆనంద్. ఆ ప్రశ్నతో ధాత్రి గుండెలో రాయి పడింది. బాబోయ్, ఇప్పుడు వీడితో కలిసి డాన్స్ చేయడం వాడు చూశాడు అంటే నన్ను తగలబెట్టేస్తాడు అని మనసులో అనుకుని ఏం సమాధానం చెప్పాలో తెలియక దిక్కులు చూస్తూ ఉంది ఆమె. ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు, రండి అంటూ ఆమె చేయి పట్టుకుని డాన్స్ స్టేజ్ మీదకి తీసుకువెళ్ళాడు ఆనంద్. అప్పటికే ఆకాష్ కళ్ళు ఎర్రని నిప్పు రవ్వల్లా మండిపోతూ ఉన్నాయి. కొంచెం ఇబ్బంది పడుతూనే ఆనంద్తో తప్పక డాన్స్ చేస్తూ ఉంది ధాత్రి. డాన్స్ చేస్తూ మీకు పనికి వచ్చే ఒక న్యూస్ చెప్పమంటారా అడిగాడు ఆనంద్. నాకు పనికి వచ్చే న్యూసా, ఏంటది అయోమయంగా అడిగింది ధాత్రి. మీరు అలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకండి, ఏమడిగినా ఎవరికి అనుమానం రాకుండా నవ్వుతూ అడగండి, నేను నవ్వుతూనే చెప్తాను అని ఆనంద్ అనడంతో, చెప్పండి ఏంటది అని చిన్నగా నవ్వుతూ అడిగింది ధాత్రి. ఆ నవ్వు చూసిన ఆకాష్కి అరికాలి మంట నడినెత్తికెక్కింది. వాడు నా తమ్ముడు అని తెలిసి కూడా వాడితో డాన్స్ చేస్తావా, నీ సంగతి చెప్తాను అని మనసులో కచ్చిగా అనుకుంటూ ఉన్నాడు అతను.
రూమ్ నెంబర్ 204లో డైరెక్టర్ మంజునాథ్తో అప్కమింగ్ హీరోయిన్ వాసుకి గొడవ పడుతుంది. ఏదో సినిమా ఛాన్స్ గురించి రమ్మని చెప్పి బలవంతంగా తనతో స్పెండ్ చేయాలని ఫోర్స్ చేస్తున్నాడంట. వెంటనే వెళితే ప్రూఫ్స్తో సహా వాడు మీకు దొరుకుతాడు, మీ న్యూస్ ఛానల్కి మంచి బ్రేక్ వస్తుంది అని ఆనంద్ చెప్పడంతో ఆలోచనలో పడింది ధాత్రి. అప్పుడే గిరగిరా తిప్పుతూ పార్ట్నర్స్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నారు అక్కడ డ్యాన్స్ చేస్తున్నవారు. అలా ఆనంద్ కూడా చేయడంతో ధాత్రి చెయ్యి వెళ్ళి ఆకాష్ చేతుల్లో ఇరుక్కోగా సమయం చూసి సహస్రని ఆ స్టేజ్ మీదకి కావ్య తోయడంతో ఆమె వెళ్ళి ఆనంద్ని అతుక్కుపోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఆకాష్ కోపానికి బలి అయ్యేది ఎవరు? ఆనంద, ధాత్రినా? ధాత్రికి ఎదురయ్యే సమస్య ఏంటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.